సోషల్ మీడియాలో ఓ వృద్ధుడి వీడియోపై ఎమ్మెల్యే కేటీఆర్ స్పందించారు. వీడియో మెసేజ్ తన హృదయాన్ని కదిలించిందని, ముషంపల్లి గ్రామానికి స్వయంగా వెళ్లి మల్లయ్యను, బోర్వెల్ రామ్రెడ్డిని కూడా కలుస్తానని ఆయన ట్వీట్ చేశారు. కాగా నల్గొండ జిల్లాలోని ముషంపల్లికి చెందిన మల్లయ్య మేం కష్టాల్లో ఉన్నాం, మళ్లీ కేసీఆర్ రావాలి అని ఆ వీడియోలో మాట్లాడారు.
ఇప్పటికైనా నువ్వు గెలవాలి, గెలిస్తేనే మాకు బుచ్చలు పోవాలి, లేకపోతే కంపల బస్ చచ్చిపోతాం మేము. నీళ్ళు లేవు, నొప్పులు లేవు, తినటానికి బువ్వ లేదు, ఏది లేదు మాకు. నువ్వే రావాలి కేసీఆర్ సారు, నువ్వు ఎక్కడ ఉన్నా రావాలి. మా బట్టి టీవీలో ఎక్కించి నేను ఉంటా, ముసంపల్లినే ఉంటా. నా పేరు చదువు, నా పేరు ఇగో మల్లయ్య, గణ్యమైన మల్లయ్య, ముషంపల్లి ముషంపల్లి గణ్యమైన మల్లయ్యకి తన్నడని నువ్వు ప్రతి ఒక్కదానికి పేరు అలా తీయాలి. నువ్వు వచ్చినాకనే పచ్చడి బువ్వ తిన్నాం, సంతోషం. బోకుండా కాడికి పోతే సంతోషం ఉంది, సలకలకు వస్తే కుషాలు ఉంది. ఇలా చలకలు మొత్తం మేకలు మేస్తున్నాయి, తోటలు మేకలు మేస్తున్నాయి. కడుపు గుద్దుకుంటున్నా, మందు కోసుకున్నా, సావనా అనిపిస్తుంది. ఇవాళ నా చిన్న చిన్న కూనలు, నా కొడుకు చచ్చిపోయిండు. ఈ నేను ఒక్కని ముసలోని, నేను ఎట్ట బతకాలి, నా కోడి పెట్టాలి పచ్చడి బువ్వ అని దేవులాట అనిపిస్తుంది సార్ నాకు. నీకు నేను ఓటేయకపోతే మాట, నేను 10 మందిని తీసుకొచ్చి నీకు ఓటేపిస్తాను, నువ్వే గెలవాలి నాయన, నువ్వే గెలవాలి కేసీఆర్ సారు, నువ్వే గెలవాలి. నేను చెప్తున్నాను, కేవలంగా చెప్తున్నా, నువ్వు గెలవాలి. నాకు రైతు బంధు లేదు, ఆనకాలం రైతు బంధు ఇస్తే దున్నోనికి ఇచ్చుకున్నా. మళ్ళీ ఐటితం వేసినప్పుడు ఇస్తే నేను తోటలో పాదు దోయించుకోనికి అది ఇచ్చా. నాకు అప్పు లేకుండా తీరి నువ్వు ఉన్నాను వద్దు. ఎప్పుడు అప్పుల పాలైనా నాకు బుగ్గ బెడుతో లేడు. నా పొలం ఎండిపోయింది, తోట ఎండిపోయింది, అంత ఎండిపోయింది. కానీ నాయన నీ కాలు మొక్కుతా, మళ్ళీ నీకు ఎట్లా అంటే అట్నే ఓటేస్తా. నువ్వు ఏడ ఉన్నావో నాకు ఫోన్ చేయి, నేను వస్తా. నువ్వు ఏడ ఉండు, నేను ఢిల్లీలో ఉన్నా వస్తా, కానీ నువ్వు ఢిల్లీలో చేయి, నేను వస్తాను. నీకు ఓటే అయిపోతే మాట్లాడు.